హలో అండి అందరికీ, welcome to my channel Creation Tricks. So ఇది వచ్చేసి మనం గ్లూ స్టిక్స్ అనమాట. గ్లూ ఎలా అంటే మనకి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాం కదా, సో దానికోసం అని చెప్పేసి తీసుకొచ్చినవి. మీరు చూడొచ్చు నా హ్యాండ్. నార్మల్గా మనం బ్యాంగిల్స్ మేకింగ్ చేస్తున్నప్పుడు మనకి బ్యాంగిల్ మీద ఆ గ్లూ యూస్ చేస్తాం కదా, సో ఆ గ్లూ నేను ఇది యూస్ చేస్తానండి. సో అలా యూస్ చేస్తున్నప్పుడు డైరెక్ట్గా మనం ఫింగర్తో పెడుతుంటే మనకి ఫస్ట్ టైం ఆర్డర్ వచ్చినప్పుడు నేను ఫింగర్తోనే పెట్టాను, చాలా టైం అనేది ఇదైపోయిందనమాట. సో దానికోసం చెప్పేసి ఇలా చేతికి కూడా అంటకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాను. సో వీటిని ఎలా యూస్ చేస్తాము ఏంటి అనేది మీకు ఈ షార్ట్లో చూపిస్తాను. సో మనకి ఇలా ఒక పెన్ అయితే ఇస్తారనమాట. సో దానికి మధ్యలో చిన్నగా హోల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి గ్లూ స్టిక్స్ అనమాట. మనకి ఎలా ఉంటుందంటే ఒక ప్యాడ్ టైప్లో ఉంటుందన్నమాట. స్మాల్ ఒక అగ్గిపెట్టి సైజ్ అంతే ఉంటుంది. దానికి గమ్ అయితే ఉంటుందండి. సో దాన్ని మనకి మీకు వీడియోలో చూపిస్తాను కదా, సో ఆ టైప్లో దాంతో ప్రెస్ చేస్తే మనకి ఆ గ్లూ అనేది ఆ గన్ హోల్ ఆ పెన్ ఒక హోల్లోకి అయితే వెళ్తుంది. సో ఇప్పుడు ఏంటంటే నేను బ్యాంగిల్ అయితే మేకింగ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే గ్లూ అప్లై చేస్తున్నాను. నార్మల్గా అయితే ఇప్పుడు ఈ గ్లూ స్టిక్ లేనప్పుడు నా దగ్గర నేను నార్మల్ హ్యాండ్తో పెట్టేదాన్ని. సో టైము ఎక్కువ పట్టేది అండ్ చేతికి కూడా బాగా అంటిపోయేది. మీరు చూసారు కదా ఎలా అంటుకుంది అనేది. సో ఇప్పుడు ఏంటంటే ఇది వచ్చేసాక మనకి పెద్దగా ప్రాబ్లం అనేది లేదనమాట. సో డైరెక్ట్గా మనం స్టిక్ అయిపోతుంది. మనం ఇలా ప్రెస్ చేసి జస్ట్ జెంటల్ ప్రెస్ చేసినా చాలు, మనకి అది వెంటనే స్టిక్ అవుతుందనమాట. సో మనం గ్లూ మీద పెట్టేసుకోవడానికి చాలా బాగుంది. సో ఇది మీరు కావాలనుకుంటే ఇలా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. సో మన దగ్గర సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేసేయండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్.